ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత జ్ఞానయోగము. అయితే యజ్ఞము కొరకు కర్మలను ఆచరించేటువంటి వాని యొక్క కర్మ యావత్తు కూడా విలీనమైపోతుంది అని కదా చెప్పబడింది. ఇంకా ఇప్పుడు ఆ యజ్ఞం యొక్క పెక్కు విధాలు కూడా తెలియజేయబడుచూ ఉన్నవి. ఏంటంటే దైవయజ్ఞాన్ని ఆచరిస్తూ ఉంటారు కొంతమంది. అంటే దేవతారాధన, దేవతల యొక్క ఉపాసన, దేవతల యొక్క ధ్యానము, దేవతలకు సేవ, ఈ దేవతల యొక్క ప్రార్థన ఇత్యాది కార్యాలను చేస్తూ ఉంటారు. వీరు కర్మయోగులు అని లేకపోతే భక్తి యోగులు అని చెప్పవచ్చు. మరికొందరైతే బ్రహ్మాత్మైక్యత్వ భావన చేత చిత్తమును అంటే జీవుణ్ణి బ్రహ్మము అనేటువంటి అగ్ని యందు ఆహూతి చేస్తూ ఉన్నారు. అగ్ని సమస్తాన్ని కూడా భక్షించి తన యందు లీనం చేసుకుంటుంది కదా. అలాగే బ్రహ్మమందు దృశ్యజాతమంతా కూడా లీనమైపోతూ ఉన్నది. చిత్తము అంటే జీవుడు కూడా దృశ్యమునందు అంతర్భాగమే కాబట్టి జీవ బ్రహ్మైక్య భావన చేత మహనీయులు అద్దానిని కూడా బ్రహ్మము అనేటువంటి అగ్నియందు ఆత్మయందు హోమం చేయుచూ ఉన్నారు. అంటే ఆత్మయందే లయింపజేస్తూ ఉన్నారు. ఇదే కదా బ్రహ్మయజ్ఞము. దీనిని ఆచరించేటువంటి వారు జ్ఞానయోగులు అనబడతారు. ఇటువంటి యజ్ఞము చేత వారు భ్రమరకీటక న్యాయాన్ని అనుసరించి బ్రహ్మముతో ఐక్యాన్ని పొందుతారు. బ్రహ్మానుసంధానము ద్వారా ఏ వస్తువైతే అగ్నియందు వేయబడినప్పటికీ కూడా అది అగ్ని రూపాన్నే పొందుతుంది కదా. అలాగే బ్రహ్మమునందు రేల్చబడినటువంటి జీవుడు కూడా బ్రహ్మస్వరూపమే అవుతాడు. అదే మోక్షస్థితి. అది ఆత్మ విచారణ చేత, విషయాల పట్ల ఉన్నటువంటి విరక్తి చేత తన అందలి ఉన్న వాసనలు, దృశ్య సంస్కారాలు నిర్మూలం చేసుకోవాలి. అలా నిర్మూలనం అయిపోగా అటువంటి శుద్ధ సాత్విక చిత్తము బ్రహ్మమునందు విలీనమైపోతూ ఉన్నది. అది నిజమైనటువంటి బ్రహ్మయజ్ఞము. అయితే దైవయజ్ఞము అనేటువంటిది దేవతారాధన, దేవతోపాసన మొదలైన రూపాలతో కూడినటువంటి యజ్ఞము. అదే రెండవది అయినటువంటి బ్రహ్మయజ్ఞము విచారణ చేత తన యొక్క పవిత్రత చేత కూడా చిత్తాన్ని అంటే జీవుణ్ణి బ్రహ్మమునందు ఆత్మయందు విలీనము చేయడం అని చెబుతూ, కొంతమంది అయితే ఈ శబ్దస్పర్శ రూపరసగంధాలకు మూలమైనటువంటి జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉన్నవో చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు మొదలైన ఇంద్రియాలును అనబడేటువంటి నిగ్రహము అనేది అగ్నులయందు, మరి కొంతమంది అయితే ఈ శబ్దాది విషయాలను శబ్దస్పర్శ రూపరసగంధాలు అనబడే విషయాలు అనే ఇంద్రియాలు అనేది అగ్నులయందు కూడా హోమం చేస్తూ ఉన్నారు. ఇంద్రియ నిగ్రహము, శబ్దాది విషయత్యాగము అనే రెండు విధాలుగా ఉన్నటువంటి యజ్ఞాలు కదా ఇక్కడ తెలియజేయబడింది. అయితే ఇంద్రియ నిగ్రహము ఆధ్యాత్మ శాస్త్రానికి కీలకమైన స్థానాన్నే ఆక్రమించి ఉన్నది. అయితే మోక్షం యొక్క భవనము అనేటువంటిది ఎక్కటానికి అది నిచ్చెన వంటిదే అవుతుంది ఇంద్రియాలను నిగ్రహించడం. కాబట్టి దీనిని గురించి మనకి సాంఖ్యయోగంలోను కర్మయోగంలోనూ కూడా భగవానుడు విపులంగా కూడా తెలియజేసి ఉన్నారు. అయితే మనకేమని తెలియజేయబడింది? తస్మాత్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ అని చెబుతూ ఇంద్రియ నిగ్రహాన్నే ప్రథమమైనటువంటి సాధనగా శ్రీ పరమాత్మ సూచన చేశారు. ఇంద్రియాలను నిరోధించకుండా పలికేటువంటి ఏ మాట్లాడేటువంటి ఏ వేదాంత వచనాలైనప్పటికీ కూడా మరి తేజస్సు లేనటువంటివి నిస్తేజాలే అవుతాయి, నిర్వీర్యాలే అవుతాయి, ప్రయోజనరహితమవుతాయి. కాబట్టి ఇంద్రియాలను నిరోధించాలి. అలా నిరోధించినప్పుడు మాత్రమే అది మోక్ష సౌధము అనేటువంటి దానిని మరి ఎక్కడం కోసం అది ఎంతో ఉపకరిస్తుంది అని చెబుతూ, అది ఎలాగంటే ఇంద్రియాలను నిగ్రహించకుండా పలికేటువంటి వేదాంత వచనాలు ఉంటాయి కదా, అవి నిర్వీర్యాలు, ఎందుకు పనికిరానివి, ఎటువంటి తేజము బలము లేనటువంటివి, బలహీనమైనవి. కాబట్టి దానిని ఏమన్నారు అంటే వాచా వేదాంతము, కేవలము నోటి మాటలతో వల్లె వేసేటువంటి వేదాంతమే అవుతూ ఉన్నది అని. ఇంద్రియాలను జయించి ఏమీ కూడా పలకకపోయినప్పటికీ కూడా అటువంటి సంయమశీలుని నుండి వేదాంత బోధ దిక్కుల యొక్క అంతాలకు ప్రసరిస్తూ ఉంటుంది. ఎందుకు? వానికి ఆచరణశీలత్వం కలిగి ఉన్నాడు. అతను నోటి మాటలతో ఏమీ పలకకపోయినా పర్వాలేదు, తన యొక్క ఇంద్రియాలను తాను నిగ్రహించుకొని ఉన్నప్పుడు నోటి మాటలు చెప్పకపోయినప్పటికీ కూడా అటువంటి సంయమశీలుని నుండి ఈ వేదాంత బోధ దిగంతాలకు కూడా ప్రసరిస్తూ ఉంటుంది. మహా ఉన్నతమైనటువంటి అటువంటి ఇంద్రియ నిగ్రహ రూప సాధన ఒకానొక యజ్ఞంగా కూడా మనకి ఇక్కడ వర్ణించి చెప్పడం జరిగింది. మోక్షమును పొందాలి అంటే మనస్సుని నిగ్రహించాలి. మనస్సు మోక్షము అంటే మోహం యతి క్షయ మోక్షము అంటే కోరికలు ఎప్పుడైతే నశించిపోయినవో, సంకల్ప వికల్పాలతో కూడినటువంటి మనసు హరించిపోయిందో, అప్పుడు ఆ మనసు యొక్క స్థితి అంతా ఎక్కడ నిలకడ పొంది ఉండాలి? సత్య వస్తువునంది నిలకడ పొంది ఉండాలి. అప్పుడే మనసును నిగ్రహించడం అనేటువంటిది జరుగుతుంది. మనసును నిగ్రహించాలి అంటే ఇంద్రియాలను నిరోధించాలి. అంటే ఏ ఇంద్రియాలైతే ఉన్నవో పంచప్రాణాలు కానీ, లేదా బుద్ధి, చిత్తము, అహంకారము, ఇంకా ఈ జీవుడు అనబడేటువంటి వాణ్ణి వాడు ఆసరా చేసుకున్నటువంటి తక్కిన ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, పంచతన్మాత్రలు, కర్మేంద్రియాలు, వీటినన్నింటినీ కూడా నిగ్రహించాలి, నిరోధించాలి. కాబట్టి ముముక్షువునకు అంటే ఎవరైతే మోక్షము చెందాలి అనుకుంటారో అటువంటి వారికి ఈ ఇంద్రియాలను నిగ్రహించడం అనేటువంటిది అత్యంత అవసరమై ఉన్నది. దానిని గనక ఇంద్రియాలను నిగ్రహించకపోతే మోక్షతత్వాన్ని పొందలేడు అని ఘంటాపదంగా చెప్పబడుతూ ఉన్నది. అందుకే రకరకాల పెక్కు వ్రతాల ద్వారా, సంయమముల ద్వారా, నియమాల ద్వారా ఇంద్రియాలు అన్నింటినీ కూడా స్వాధీనపరుచుకోవాలి. సంయమమును అనేటువంటి అగ్నులయందు ఇంద్రియాలను హోమం చేయడం అనేటువంటిది అంటే ఇదే కదా అని చెబుతూ, అనేక ఇంద్రియాలు ఉండడం వలన ఒక్కొక్క దానిని విడివిడిగా బాగుగా సంయమం వనర్చాలి అని తెలపడం కోసమే అగ్నులు అనేటువంటి బహువచన ప్రయోగం చేయబడింది. ఇక రెండవ యజ్ఞము అయినటువంటి శబ్దాది విషయ నిరోధము, శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము. ఈ రెండవ యజ్ఞంలో ఏంటి? ఈ శబ్దాది విషయాలు అన్నీ కూడా నిరోధించాలి. దేనికి? శబ్దము పట్ల ఆసక్తి కానీ, స్పర్శ పట్ల ఆనందాన్ని కానీ, మరి రూపం పట్ల వాడు ఆనందాన్ని పొందడం కానీ, రసం పట్ల వాడు ఆసక్తి చూపడం కానీ, వాసన పట్ల వాడు మరి అటువైపు లక్షితమై ఉండడం కానీ, ఇటువంటివన్నీ కూడా నిగ్రహించుకోవాలి అని చెబుతూ, అంటే ఈ శబ్దాది విషయాలను నిరోధించి దాదాపు కూడా ఇవన్నీ కూడా మనం ముందు చెప్పుకున్నటువంటి వానికి సంబంధించిందే అయింది. అయితే ఇంద్రియాలు శబ్దాది విషయాలను క్షేత్రములందు సంచరిస్తూనే ఉంటాయి. ఏ ఇంద్రియాలు శబ్దాది విషయాలు ఎందు సంచరిస్తాయి అంటే జ్ఞానేంద్రియాలు. ఈ చెవి శబ్దాన్ని ఆలకిస్తుంది, ఆసక్తిగా వింటుంది, వినలేకపోతే దానిని వద్దు అనుకొని దానిని చెవులు మూసుకుంటుంది. ఈ విధంగా శబ్దాది విషయాల మీదకు ఇంద్రియాలు పోతూ ఉంటాయి. చర్మం అనేటువంటిది స్పర్శ సుఖాన్ని అనుభవిస్తూ ఉంటుంది. అది ఉష్ణాన్ని శీతలాన్ని భరించలేకపోతే, ఉష్ణం నుండి ఉష్ణం భరించలేకపోతే శీతలత్వాన్ని కోరుకుంటుంది, శీతలత్వం భరించలేకపోతే ఉష్ణత్వాన్ని కోరుకుంటుంది. ఈ విధంగా చూపు తనకిష్టమైన రూపాన్ని చూస్తూ ఉంటుంది, చూడలేకపోతే కన్నులు మూసుకొని ఈ రూపం నేను చూడకూడదు అనుకుంటుంది. కానీ సమస్థితిలో మాత్రం ఉండడం లేదు. కానీ ఇక్కడ ఈ యొక్క అంటే చెవి, చర్మము, కన్ను, నాలుక రుచిని గ్రహిస్తుంది. తనకి రుచి ఆస్వాదన కలిగినటువంటి రుచి మళ్ళీ కావాలనుకుంటుంది. తనకి అవసరం లేనటువంటిది, ఇచ్చగించినటువంటి రుచి తనకు అవసరం లేదని వదిలివేస్తుంది. అలాగే వాసన కూడా ఈ విధంగా నాసికారంధ్రాల ద్వారా వచ్చేటువంటి ఆ యొక్క సుగంధ దుర్గంధాటిని తీసుకోవడము, వదిలివేయడము అనేటువంటి దానిని చేస్తూ ఉంటుంది. అయితే ఈ జ్ఞానేంద్రియాలు పనిచేయాలి అన్నా ఈ జ్ఞానేంద్రియాలకు విషయాలు శబ్దస్పర్శ రూపరసగంధాదులు. ఏ విధంగా అంటే చెవి ద్వారా శబ్దాన్ని గ్రహిస్తుంది, చర్మం ద్వారా స్పర్శను గుర్తిస్తుంది, మరి నేత్రము ద్వారా రూపాన్ని గుర్తిస్తుంది, నాలుక ద్వారా రసాన్ని గ్రహిస్తుంది, నాసిక ద్వారా ముక్కు ద్వారా అదే ఆ యొక్క సుగంధ దుర్గంధ పరిమళాలను ఆస్వాదిస్తుంది. ఈ విధంగా చేయడానికి జ్ఞానేంద్రియాలు ఈ విధంగా అంటే చేతనావంతాలు అయి ఉండాలి. అంటే వీటికి అంతఃకరణాల యొక్క సంబంధం కలిగి ఉండాలి. అలా అంతఃకరణాల యొక్క సంబంధం కలిగి ఉన్నప్పుడు మాత్రమే జ్ఞానేంద్రియాలు అనేటువంటివి చేతనత్వం కలిగి ఉంటాయి. అయితే ఇక్కడ మనోబుద్ధి చిత్తాహంకారాల యొక్క విషయం ఇవి ఈ జ్ఞానేంద్రియాల ఎందో కర్మేంద్రియాల ఎందో పంచ తన్మాత్రల ఎందో చొప్పించకపోతే ఆ ఇంద్రియాలు అనేటువంటివి స్వచ్ఛంగా అనేటువంటివి కదలవు. అలాగే ఈ అంతఃకరణాలకి మూలమైనటువంటి జీవుడు మనోరూపం చెందుతాడు. మనోరూపం చెంది ఏం చేస్తాడు? సమాన వాయువును కూడుకుంటాడు. కూడుకొని ఇక శబ్ద అంటే చెవి అనేటువంటి ఇంద్రియం ద్వారా శబ్దాన్ని గ్రహిస్తాడు. గ్రహించి ఇక వాక్కు అంటే నోటి ద్వారా ఆ విషయాలను గురించి చెప్పడము, తీసుకోవడము, మరి భుజించడము, వదిలివేయడము అనేటువంటిది ఉంటుంది. ఈ విధంగా అంటే ఆ విషయాల పట్ల దోషాలను చక్కగా విచారించాలి. వాటిపై ఏమాత్రము కూడా ఇష్టము ఉన్నప్పటికీ కూడా ఆ ప్రీతిని వదిలివేయాలి. ఇదే కదా విషయాలు అనబడేటువంటి హవిస్సును ఇంద్రియాలు అనబడేటువంటి అగ్నుల యందు హోమం చేయడం, భస్మీపటలం చేయడం అంటే విషయాల పట్ల ఇటువంటి దోష దృష్టి చేత ఇంద్రియాలు ఆ విషయాల మీదకి పరిగెత్తకుండా ఉంటాయి. అంటే ఇంద్రియాలు ఎప్పుడూ కూడా నిశ్చలములుగా, ఎప్పుడైతే ఇంద్రియాలు నిశ్చలములుగా ఉంటాయో అప్పుడు చిత్తవృత్తులు నిరోధింపబడినటువంటివే అవుతాయి. ఎప్పుడు చిత్తవృత్తులు నిరోధించబడినవో అప్పుడు ద్రష్ట అయినటువంటి జీవుడు తన స్వస్వరూపమగు ఆత్మయందు నిలుకడును పొంది ఉంటాడు కదా. ఎప్పుడైతే ఆత్మయందు జీవుడు తన స్వస్వరూపమైనటువంటి ఆత్మయందు స్థిరత్వాన్ని పొంది ఉన్నాడో అదే మోక్షము అని చెబుతూ, అయితే ఇక్కడ ఇంద్రియ నిగ్రహము, విషయత్యాగము అనేటువంటివి యజ్ఞాలను గురించి తెలియజేస్తూ, అంతేకాదు సర్వాణి ఇంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మసామ్యం యోగాగ్నౌ జుహ్వతి జ్ఞానదీపితే. మరికొంతమంది అయితే ఇంద్రియాల యొక్క వ్యాపారాలు అన్నింటినీ కూడా, ఇంద్రియాల యొక్క వ్యవహారాలు అన్నింటినీ కూడా, ప్రాణాల యొక్క వ్యాపారాలు అన్నింటినీ, అంటే పంచప్రాణాలు ఉన్నవి కదా, ఆ పంచప్రాణాలు సమాన వాయువు, వ్యానవాయువు, ఉదాన వాయువు, ప్రాణవాయువు, అపానవాయువు. ఈ ప్రాణాపాన వాయువులు గురించి ఈ యొక్క వాటి యొక్క వ్యవహారాలు అన్నింటినీ కూడా జ్ఞానము చేత ప్రకాశింపజేయబడినటువంటి మనోనిగ్రహ యోగము అనేటువంటి ఈ సమాధి యోగము అనే అగ్ని యందు హోమం చేస్తూ ఉన్నారు. ఎలాగంటే ఇవన్నీ కూడా మోక్షం చెందడానికి మనస్సు అనేటువంటిది అడ్డుగా ఉన్నది కదా.
అది అనేక జన్మాంతరమైనటువంటి దుష్ట సంస్కారాలతో కూడి దృఢపడి మహాప్రబలమై ఉంటూ ఉన్నది కదా. దానిని నిగ్రహించాలి అంటే ఇంద్రియాలను నిరోధించాలి. ఇంద్రియాలను యొక్క నిరోధము ప్రాణాయామము అంటే మనకి ఈ ప్రాణాయామము అనేటువంటిది శ్వాస నిశ్వాసలను నిశ్వసించడం, ఉచ్ఛ్వాసనం అంటే శ్వాసను తీసుకోవడం, వదిలిపెట్టడం అనేటువంటివి ఈ యొక్క ఎడా పింగళ నాడీల ద్వారా ఏ విధంగా ఆధారము మొదలుకొని సహస్రారం వరకు కూడా, అంటే ఈ యొక్క సప్త చక్రాల యందు కూడా లేదా షట్చక్రాలు ఆజ్ఞాచక్రం వరకు ఈ విధంగా ఆధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధము, ఆజ్ఞాచక్రము అనేటువంటి ఈ యొక్క ద్వారాల నుండి కూడా దానిని ప్రాణాయామం అంటారు. ఆ విధంగా శ్వాస నిశ్వాసలను తన యొక్క నిగ్రహానికి లోబడి ఉండేటట్లుగా చేసుకొని ఎంత రేచించాలి, ఎంత పూరించాలి, ఎంత కుంభించాలి అనేటువంటి శ్వాస రేటు మీద ఆధారపడి చేయించేటువంటి ప్రక్రియే ప్రాణాయామం. అది ఇంద్రియ నిగ్రహం అనేటువంటిది చక్కగా కూడా సమన్వయం చేస్తుంది. కాబట్టి ఈ ఇంద్రియ నిరోధము అనేటువంటిది, ప్రాణాయామము మొదలైనవి ఇవన్నీ కూడా అవసరములై ఉన్నవి. ఎందుకు ఎలాగంటే ఇంద్రియ వేగము, ఇంద్రియాలు వేగంగా వాటంతటికీ అవే స్వచ్ఛంగా ఏది కనబడితే దానికోసం అర్రులు జాస్తూ పరుగులెత్తేటువంటి వేగాన్ని అరికట్టాలి. అంతేకాదు ప్రాణవేగాన్ని, ప్రాణవాయువు యొక్క వేగాన్ని కూడా అరికట్టాలి. అలా ప్రాణవాయువు యొక్క వేగాన్ని అరికట్టకపోతే ఈ ప్రాణవాయువు అధికంగా కనుక రేచించడము, పూరించడము, కుంభించడము అనేటువంటిది చేసినప్పుడు ఇక ఆ మనస్సును ఎవ్వరూ కూడా జయించలేరు. అలా ప్రాణవేగాన్ని కూడా అరికట్టాలి. కాబట్టి ఈ మనస్సు అనేటువంటిది సంయమనం చేయడం కోసం సహాయంగా ఇంద్రియాలను నిగ్రహించటం, ప్రాణాయామాన్ని గురించి ఆ విధంగా అనుసరించవలసి ఉంటుంది. అంటే ఈ విషయమే మనకు అలంకారిక భాషలో అయితే ఆత్మ సంయమ యోగము అని చెప్పడం. ఆ ఆత్మ సంయమ యోగము అనేటువంటి అగ్నియందు ఈ ఇంద్రియాలు, వాటి యొక్క కర్మలు, ప్రాణాలు, వాటి యొక్క కర్మలు కూడా ఆహూతి చేయబడుతూ ఉన్నవి, అంటే వ్రేల్చబడుచూ ఉన్నవి అని కదా తెలియజేయడం. అందుకే జ్ఞానదీపితే అనే పదం చక్కగా గమనించుకోవాలి మనం. ఎందుకు అంటే మన సంయమనము, మనస్సును నిగ్రహించడం అంటే మనోనిగ్రహము, అదే ఆత్మ ప్రకాశము అనే ఆత్మజ్ఞానము చేత లెస్సగా ప్రకాశింపజేయబడగలుగుతుంది.
వర్ధిల్లగలుగుతుంది. అయితే తత్వజ్ఞానం యొక్క సహాయం లేకపోతే వాసనాక్షయము సిద్ధించడం కష్టతరమే కదా. ఎలాగంటే శాశ్వత వస్తువు అంటే పరమాత్మ వస్తువు యొక్క సహాయము లేకపోతే వాసనాక్షయము అనేటువంటిది, మనస్సును నిగ్రహించడం అనేటువంటిది సిద్ధిస్తుందా అంటే చాలా కష్టమైన విషయం. అందుకే సత్యతత్వాన్ని గురించి తెలియాలి. ఆ సత్యం అనేటువంటిది సర్వవ్యాపకము అని చెప్పినప్పుడు అది మన దేహాంతర్గతంగా కూడా నిక్షిప్తమై ఉన్నది కదా. అది నిక్షిప్తమై ఉండి దాని యొక్క సామీప్యం సన్నిధానం వలననే కదా జడప్రాయమైనటువంటి శరీరాలు కదులుతూ ఉన్నవి. అంటే ఆ తత్వజ్ఞానం యొక్క సహాయం లేకపోతే ఈ వాసనలు అనేక జన్మ పరంపరలుగా మోసుకుని వచ్చినటువంటి వాసనలు అనేటువంటివి ఆ వాసనల కారణంగానే శరీరాలు అనేవి అనేక అనేకంగా ఉత్పన్న పతనాలు జరుగుతూ ఉన్నవి. ఆ వాసనలు అనేటువంటివి క్షయించాలి. ఆ క్షయించడమే మనసును నిగ్రహించడం. ఆ మనసును నిగ్రహం వలన ఇదంతా కూడా సిద్ధిస్తుంది. ఆ మనసు నిగ్రహించకపోతే అలా సిద్ధించడం కష్టమే కదా. కాబట్టే మనకి జ్ఞానదీపితే అని తెలియజేశారు. ఏమని? జ్ఞానము చేత వృద్ధి నొందింపబడినటువంటి మనోనిగ్రహము అనే కదా ఇక్కడ చెప్పబడింది. జ్ఞానదీపితే అంటే జ్ఞానము చేత వృద్ధి పొందింపబడినటువంటి మనోనిగ్రహము. మనసును నిగ్రహించాలి అంటే జ్ఞానము అనేటువంటిది ప్రకాశించాలి. అంటే మనస్సంయమనము అనేటువంటిది, ఆ మనస్సంయమనమునే అగ్నికి తత్వజ్ఞానము అనేది ఒక విచారణ విసనకర్ర లాంటిది. ఏ విధంగా అంటే మనం ఏదైనా అగ్ని రగులుకోవాలి అంటే విసనకర్ర తీసుకొని విసిరినప్పుడు ఆ అగ్ని రగులుకొని మంటలా విస్తరిల్లుతుంది. అలాగే అగ్నికి మనస్సంయమనము అనేటువంటి అగ్ని ఉన్నదనుకో, దానికి ఎవరైతే తత్వజ్ఞాన విచారణ అనేటువంటిది చేస్తారో అది నిజంగా విసనకర్రలాగానే ఉండి మనస్సు నిగ్రహించడానికి మరింత ఉపకరిస్తుంది. దాని చేత ఆ సంయమనము అనేటువంటి అగ్ని ఏమవుతుంది? ఎప్పుడైతే విచారణ జరుపుగా జరుపుగా అది దేదీప్యమానంగా ప్రజ్వలిస్తుంది. అది అంత దేదీప్యమానంగా ప్రజ్వలిస్తుంది కాబట్టి ఆత్మ సంయమనము అంటే మనోనిగ్రహాన్ని శీలించాలి, దానిని మనోనిగ్రహాన్ని చేయాలి, మనసును నిగ్రహించాలి అనుకున్నటువంటి వారు తత్వజ్ఞానం యొక్క సహాయాన్ని తప్పకుండా తీసుకోవలసిందే కదా.
అప్పుడు అసలు ఈ తత్వజ్ఞానం యొక్క సహాయం ఏమిటి అంటే తనను తాను ఆత్మతత్వ విచారణ. ఏమని? ఈ జగత్తు అంటే ఏమిటి, ఈ విషయాలు అనేటువంటివి జగత్ సంబంధమైనటువంటి ఈ యొక్క దేహాల యొక్క రాకపోకలలో ఉన్నటువంటి దృశ్యమాన విషయాలు శాశ్వతాలా కావా? శాశ్వతమైనటువంటి పదార్థం ఏమైనా ఉన్నదా? ఉంటే అది ఏమిటి అనే విచారణ చేత, అనేటువంటి జ్ఞానము చేత విచారించాలి. అలాంటి విచారణ చేత మనస్సు ఏమవుతుంది? అస్వరమైనటువంటి నశింపు పొందేటువంటి విషయాల మీద ఏమాత్రము కూడా పరిగెత్తదు. ఆ విషయాలపై పరిగెత్తకుండా శాశ్వతమైనటువంటి స్థిరమైన మరి సర్వవ్యాపకమైనటువంటి ఆ పరమపద ఆత్మవైపునికే పయనిస్తుంది. ఇంకా కూడా జ్ఞానదీపితే అని చెప్పి ఉన్నారు కదా, అంటే సమాధి స్థితి, మనస్సంయమనము యొక్క స్థితి. మనస్సంయమనము అంటే మనస్సుని సమస్థితిలో ఉంచడం, ఒకానొక మనస్సుని సంయమన స్థితిలో ఉంచి నిగ్రహించడం అనేటువంటిది ఒకానొక శూన్యమైనటువంటి అవస్థ అని కొందరు అంటారు. కానీ ఆ శూన్యావస్థ, ఏమీ లేని అవస్థ మనసుని నిగ్రహించడం అంటే అని చెప్పడం అనేటువంటిది ఎప్పటికీ కాదు. కేవలము ప్రజ్ఞతో నిండిపోయినటువంటి జ్ఞానవంతమైన చిన్మయ స్థితి ఏదైతే ఉన్నదో అదే అని కదా స్పష్టమగుతూ ఉన్నది అని చెబుతూ, అంటే మన సంయమనము దేని చేత వర్ధిల్లుతుందంటాం అంటే జ్ఞానము చేత, తత్వ విచారణ చేత మన సంయమనము అనేటువంటిది వృద్ధి జరుగుతుంది. ద్రవ్యయజ్ఞస్తపోయజ్ఞ యోగ యజ్ఞస్తదా పరే స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞశ్చయతయః సంసితవ్రతాః. కొందరైతే ద్రవ్యాన్ని దానము, ధర్మము మొదలైనటువంటి మంచి విషయాల యందు వినియోగించటమే యజ్ఞముగా కలిగి ఉంటారు. అంటే వారు సంపాదించుకున్న వారిదైనటువంటి ద్రవ్యాన్ని దానాల కోసము, ధర్మాల కోసము, మంచి క్రియల కోసము వినియోగిస్తూ ఉంటారు. ఆ వినియోగిస్తూనే ఉంటారు. అది కొనసాగడమే కదా యజ్ఞము అని చెప్పడం. కొందరైతే తపస్సే యజ్ఞముగా కలిగిన వారు. తపస్సు అంటే తన యొక్క ఇంద్రియాలు సైతం తప్పింపచేయడం, ఎల్లప్పుడూ కూడా ఎటువంటి తాపాన్ని నశింపజేసుకునేటువంటిది, జనన మరణాల యొక్క రాకపోకలను నివారించుకునేటువంటి ఆ యొక్క శాశ్వత వస్తువు కోసం తన యొక్క ఇంద్రియాలను తప్పింపజేసేటువంటిది యజ్ఞముగా కలిగిన వారు కొందరుంటారు. మరికొందరైతే ప్రాణాయామాది అష్టాంగ యోగమే యజ్ఞముగా కలిగిన వారు అయి ఉంటారు.
శరీరానికి కష్టం కలిగించేటువంటి ఈ శారీరక ప్రక్రియ హఠయోగము అనేటువంటి దాని చేత ఈ షట్చక్రాల వెంట కూడా ప్రాణాయామాన్ని అభ్యాసం చేస్తూ ఉంటారు. ఆ చేస్తూ ఉండేటువంటి యోగాన్ని ఆ దానితో అంటే ఆ ప్రాణాయామాన్ని అనుసరిస్తూ ఉండేటువంటి అష్టాంగ యోగాన్ని అనుసరించుతూ కొనసాగుతూ ఉండేటువంటిదే యోగము. ఆ యోగమే యజ్ఞముగా కలిగిన వారు అయి ఉంటారు. వారందరూ కూడా ప్రయత్నశీలురే కదా, దృఢమైన వ్రతాలు కలిగిన వారయ్యే కదా మనకి కనబడుతూ ఉన్నారు. ఎవరు? కొంతమంది వారి వద్ద ఉన్నటువంటి ధనాన్ని దానాలకి, ధర్మాలకి, మంచి విషయాలకి వినియోగించడమే యజ్ఞముగా ఉన్నవారైతే, మరికొందరు తన ఇంద్రియాలను తప్పింపజేసేటువంటి తపస్సునే యజ్ఞముగా తీసుకున్నప్పుడు, మరికొందరైతే ప్రాణాయామము, ప్రత్యాహారము, యమము, నియమము అనేటువంటి అష్టాంగ యోగాలే యజ్ఞముగా కలిగిన వారై ఉంటారు. వారంతా కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, పారమార్థిక చింతన చేస్తూనే ఉన్నారు, దృఢమైనటువంటి వ్రతాలు కలవారే అయ్యి కనబడుతూ ఉన్నారు అని చెబుతూ ఇంకా కూడా మరికొన్ని యజ్ఞాలను గురించి చెప్పుకుందాం. ఇక్కడ ద్రవ్య యజ్ఞము అనేటువంటిది వారి వారి ధనాన్ని, వస్తువులను కూడా సత్పాత్రులకు దానం చేస్తారు. అంటే వారు ఆ దానాన్ని స్వీకరించడానికి అర్హులా అనేటువంటి వారి యొక్క అర్హత అవసరము గుర్తెరిగి వారి వద్ద ఉన్నటువంటి వస్తువులను, ధనాన్ని కూడా అర్హత యోగ్యత కలిగినటువంటి వారికి దానం చేస్తూ ఉంటారు. ఎవరికి అవసరం ఉన్నదో అదే కదా వారి అర్హత. అంటే మంచి విషయాలకు వినియోగపరుస్తూ ఉంటారు. ఆ విధంగా ఇటువంటి దాన ధర్మాలు కూడా ఒకానొక యజ్ఞమే అని కదా ఇక్కడ చెప్పబడింది. రెండవది ఏమిటి? తపోయజ్ఞము. అంటే తపోయజ్ఞము అంటే వ్రతాలు, ఉపవాసాలు చేస్తారు. ఇంకా కూడా దేహేంద్రియాలను, మనో ఇంద్రియాలను కూడా తప్పింపజేస్తారు. అంటే తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు, వ్రతాలు చేస్తారు, ఉపవాసాలు చేస్తారు, ఇంకా కూడా నోములు నోస్తారు అనేటువంటి విషయాలను దీని ద్వారా ఏంటి, దేహము, మనసు మొదలైన ఇంద్రియాలను కూడా తప్పింపజేస్తారు. శుష్కోపవాసాల ద్వారా ఇంద్రియాలు అనేటువంటివి శుష్కింపజేస్తూ ఉండడమే కదా, అలా తప్పిస్తూ ఉంటాయి కదా. అలా తప్పింపజేసి క్రమంగా కూడా వాటిని స్వాధీనం చేసుకుంటారు. ఆ ఇంద్రియాలను స్వాధీనపరుచుకోవడం ఏదైతే ఉంటుందో ఇది కూడా ఒక రకమైనటువంటి యజ్ఞమే, అదే తపోయజ్ఞము. మరి మూడవది ఏమిటి? యోగయజ్ఞము.
అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్తు.